మీరు ఎప్పుడైనా గర్భగుడిలో దేవుడి విగ్రహం లేని ఆలయాన్ని చూశారా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. గర్భగుడిలో దేవుడు లేకపోతే దానిని ఆలయం అని ఎలా అంటారనే సందేహం కలగక మానదు. అయితే ఈ విధంగా గర్భగుడిలో విగ్రహం లేని ఆలయం ఎక్కడ ఉంది, ఆలయ విశిష్టత ఏమిటి అనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. తమిళనాడులోని పుదుకోట్టాయిలో ఈ వింత ఆలయం ఉంది. దీనిని ఔడియర్ కోయిల్ అంటారు. ఇక్కడ శివుడిని ఆత్మానంద స్వామిగా భక్తులు పూజిస్తారు. అయితే ఈ ఆలయంలోని గర్భగుడిలో స్వామివారి విగ్రహం మన కంటికి కనిపించదు. అయినప్పటికీ ఈ ఆలయానికి భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. మన శరీరంలోని ఆత్మ మనకు ఏ విధంగా అయితే కనిపించదో ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామి వారు కూడా భక్తులకు కనిపించరు. మన శరీరంలోని ఆత్మ మన కంటికి కనిపించదని మన ఆత్మని మనం విశ్వసించకుండా ఉండలేము కదా. అదేవిధంగా ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం లేదని అక్కడ పూజలు చేయడం మానలేదు.